కాపులకు రిజర్వేషన్ ఇవ్వాలంటూ ఇచ్చిన హామీలు గుర్తు చేస్తూ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తలపెట్టిన పాదయాత్ర ఉద్యమం ఉత్కంఠభరితంగా మారింది. ఆయనపై విధించిన గృహ నిర్బంధ ఆంక్షలు బుధవారం ముగియనుండటంతో గురువారం చలో అమరావతి పాదయాత్రకు బయలుదేరేందుకు సన్నాహాలు ముమ్మరం చేశారు ముద్రగడ. తన మద్దతుదారులైన నేతలతోనూ కాపు జేఏసీ నాయకులతో విస్తృతంగా చర్చలు జరుపుతున్నారు పద్మనాభం. ఆంక్షలు ఉన్న నేపథ్యంలో ఇంటి ప్రాంగణంలోనే ఆకలికేక ఉద్యమాన్ని నిర్వహించారు ఆయన. ముద్రగడకు మద్దతుగా పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గీయులు, దళితులు ఆయన ఇంటికి వచ్చి సంఘీభావం ప్రకటించి వెళ్తున్నారు. మాజీ మంత్రి కొప్పన మోహన్ రావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పంతం నానాజీ తదితరులు ముద్రగడతో భేటీ అయ్యి భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేస్తుండగా కాపు జేఏసీ నాయకులు ఆకుల రామకృష్ణ, వాసిరెడ్డి యేసుదాసులు పాదయాత్ర ప్రచార బాధ్యతలు చేపట్టారు. ఆరేటి ప్రకాష్, గౌతు స్వామి, తుమ్మలపల్లి రమేష్, నేమాం పెదబాబు ఉద్యమాన్ని తీవ్రం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ముద్రగడకు మద్దతు ఇచ్చే గ్రామాల్లోని ప్రధాన అనుచరులను తిరిగి పోలీసులు గృహ నిర్బంధంలో పెట్టడం మొదలుపెట్టారు. ఈ విధానాన్ని కాపు నేతలు మీడియా వద్ద తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఈ నిర్బంధాల వల్ల ఉద్యమం మరింత తీవ్రం అయ్యేలా చేస్తుందని విమర్శించారు.
ఓటుకు రండి అని వాళ్ళు నిర్భయంగా చెప్తున్నారు. మేము వేయమని కూడా కొంతమంది చెప్పడం కూడా జరుగుతుంది. ఇది ఈవేళ మా పిఠాపురం నియోజకవర్గం నుంచి వెళ్ళారు, రియాక్ట్ అయ్యారు అక్కడ. అదేవిధంగా ఇవాళ పద్మనాభం గారు పాదయాత్ర శాంతియుతమైన పాదయాత్ర తప్ప ఆ రోజుల్లో గాంధీజీ, గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు చేశారు. వీళ్ళందరూ శాంతియుతంగానే. ఆవేళ చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో పర్మిషన్ అట్టారా, మా రూట్ మ్యాప్ ఇచ్చారు, వెళ్ళారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కూడా ఆవేళ పాదయాత్ర చేశారు. జగన్ గారి తరపు షర్మిల గారు కూడా పాదయాత్ర చేసి, ఎన్ని అరాచక శక్తులు లేవు కానీ కాపు ఉద్యమానికి అరాచక శక్తులు ఉన్నాయా? ఒక శాంతియుతంగా మేము చేద్దామని అనుకుంటుంటే ఏదో తుల్లో సాకు చూపించి, తుల్లో అన్న సాకు మాకు సంబంధమే కాదు, వెనకాల చంద్రబాబు చెల్లు అతికెట్టినట్టుగా కూడా మా దగ్గర రుజువులు ఉన్నాయి. ఒక ప్యాకెట్లాగా పెట్రోల్ పోసి ప్రొఫెషనల్గా చేసిన వాళ్ళే తప్ప ఏదో కాపులు మేమేదో చేసేసామన్నది కాదు. అది శాంతియుతంగా చేయడానికి ఆ వేళ పదిహేను లక్షల మంది జనాభా వచ్చి, కాపు జనాభా వచ్చి అక్కడ చేస్తుంటే ఓర్వలేక చేసింది చంద్రబాబు. ఈవేళ చంద్రబాబే రేపు తగిన గుణపాఠం నేర్చుకుంటాడు. కాపుల వల్లే తిరగేసి కొట్టడం ఖాయమని.
ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పటికైనా మేల్కొని చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికే చాలా సమయం మించిపోతుంది. రాబోయే పరిణామాలు ఏది జరిగిన ఇంతవరకు శాంతియుతంగా మా నాయకులు చెప్పినట్టుగా రెండు సంవత్సరాలుగా శాంతియుతంగా ప్రదర్శన చేస్తున్నాం. అన్ని పార్టీల మద్దతు మీరు చూసే ఉంటారు, అన్ని పార్టీల మద్దతు, అన్ని కులాల మద్దతు, ఈ న్యాయ సహేతుకమైన డిమాండ్కి మద్దతు ఇస్తున్నారు. మేల్కొని పాదయాత్ర నడిపించండి, లేదా పాదయాత్రకి పర్మిషన్ ఇస్తే చాలా సంతోషం అని చెప్పేసి అని వారు వ్యాఖ్యానించారని తెలిసింది. అట్లాగే మేనిఫెస్టోలో పెట్టినప్పుడు బీసీ సంఘాలు వారి నాయకులు కృష్ణయ్య గారు ఎందుకు ఎదిరించలేదని చెప్పేసి కూడా వారు మాట్లాడారు. చాలా సంతోషం, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. వారు చేసినటువంటి మాటలకి, వారి వారి వ్యాఖ్యలకి మేము స్వాగతిస్తున్నాం. అయితే వారి పెంపుడు పత్రికలు చంద్రబాబు నాయుడు గారు అసలు విషయాన్ని మరుగున పెట్టి
అవునండి.
వక్రీకరించే విధానంలో రాయడం మాత్రం మేము బాధపడుతున్నాం, బాధ బాధను వ్యక్తం.
నేను అదే చేస్తాను.